హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి. హలో ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. మనం చూస్తున్న హైవే వచ్చేసి చెంగిచెర్ల చెర్లపల్లి హైవే. ఇక్కడైతే మనకు ఒక ఓపెన్ ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. మనకు 30 ఫీట్ రోడ్ ఉంటుంది. మనకు నార్త్ ఫేస్ ఒక 100 గజాల ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. మనకు దీంట్లో బుకింగ్ కూడా చేసిస్తారు. మీకు ప్లాట్ నచ్చితే ఇల్లు కూడా కట్టేయమంటే కూడా కట్టించేస్తారు. మనకు డైమెన్షన్స్ వచ్చేసి 27 33.4 ఉంటుంది. మంచి సైజ్ ఇది, చాలా ఎక్సలెంట్ ఉంటుంది సైజ్ మాత్రము. ఇది చెంగిచెర్ల చెర్లపల్లి హైవేకి అయితే చాలా దగ్గరలో ఉంటుంది, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకు రైల్వే స్టేషన్ జస్ట్ ఒక 2 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. వరంగల్ హైవే ఒక 2.5 అయితే ఉంటుంది. ప్లాట్ ముందు మనకు 30 ఫీట్ రోడ్ ఉంటుంది. మంచి లొకేషన్లో ఉంటుంది ప్లాట్ మాత్రము. ఇదే ఇప్పుడు మనం చూస్తున్న ఈ కడీలు ఉన్నదే ప్లాట్. మనకు స్ట్రైట్ కనిపించేది అక్కడ రోడ్డు ఎదురుగా మనకు డైరెక్ట్ ఒకటే రోడ్డు ఉంటుంది, 30 ఫీట్ రోడ్డు ప్లాట్ ముందు వరకు హైవే నుంచి. మంచి లొకేషన్లో అయితే ప్లాట్ అయితే ఉంటుంది. మనకు దీని సైజెస్ వచ్చేసి 27 33.4. ఇది 100 గజాల ప్లాటు, నార్త్ ఫేస్ ప్లాట్. ముందు వచ్చేసి మనకు 30 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. మంచి లొకేషన్లో ఉంటుంది ప్లాట్ మాత్రము. మంచి సైజెస్తో ఉంది, మంచి డైమెన్షన్ ఇది, ఎక్సలెంట్ డైమెన్షను. ఇలాంటి డైమెన్షన్ అనేది చాలా రేర్ కేసెస్ 100 గజాల్లో. మంచి లొకేషన్లో అయితే ప్లాట్ ఉంటుంది. దీంట్లో హౌస్ కట్టేయమన్నా కట్టిస్తారు, ప్లాట్ ఏమన్నా కూడా ప్లాట్ అయితే ఇస్తారు. ఇదే రోడ్డు స్ట్రైట్ ఒకటే రోడ్డు హైవేకి 100 ఫీట్ల రోడ్డుకి చాలా దగ్గరలో ఉంటుంది. నార్త్ ఫేస్ ప్లాట్ ఇది. మంచి లొకేషన్లో అయితే ఉంటుంది ఈ ప్లాటు. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్గా అయితే మన ఛానల్ అయితే వీడియోస్ అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. ఏదో ఒక రోజు ఖచ్చితంగా మీరు కొనే బడ్జెట్లో మన ఛానల్ అయితే వీడియోస్ అయితే వస్తాయి. అలాంటి వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఈ ప్లాట్ అయితే మంచి ప్రైజ్లో ఉంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు 47,000 గజం చెప్తున్నారు. Thank you everyone.